నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, sports injury specialist in Hyderabad. మోకాలు చుట్టూ అయ్యే ఇంజురీస్, స్పోర్ట్స్ ఇంజురీస్ వల్ల కానీ, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల కానీ మోకాలు చుట్టూ లిగమెంట్ ఇంజురీస్లో ఏవి త్వరగా మనం ట్రీట్ చేసుకోవాలి, వేటి గురించి మనం కొన్ని రోజులు వెయిట్ చేసి ట్రీట్ చేసుకోవాలి, వాళ్ళు డిస్కస్ చేద్దాం. ఎప్పుడైతే మోకాలు చుట్టూ ఇంజురీ అయిందనుకోండి, సింపుల్గా ప్రధానంగా ఒక ఎక్స్రే చేసుకుని ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేదా రూల్ అవుట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ స్టేజ్లో చాలా సివియర్గా స్వెల్లింగ్ ఉండి మోకాలు ముడవడానికి చాపడానికి ఇబ్బంది ఎక్కువగా ఉండి డిస్కంఫర్ట్ చాలా ఉంటుంది. సో అప్పుడు ఎంఆర్ఐ చేస్తే ఫ్లూయిడ్ కానీ ఇదంతా ఎంఆర్ఐలో క్లారిటీ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగని అన్ని లిగమెంట్స్ని ఒకేలాగా ట్రీట్ చేయము. A C L, P C L ligaments, anterior cruciate ligament, posterior cruciate ligament అనేవి టేర్ అయినా కూడా మనం కొన్ని రోజులు వెయిట్ చేసి ఒక రెండు నుండి మూడు వారాలు రెస్ట్ ఇచ్చిన తర్వాతనే దాని గురించి ఎవాల్యుయేట్ చేస్తాం. అలా కాకుండా మనకి సైడ్ పక్కన ఉండే లిగమెంట్స్, ఇలా పక్క బయట ఉండే లిగమెంట్ని లాటరల్ కొలాటరల్ లిగమెంట్ అంటాం, లోపల ఉండే లిగమెంట్ని మీడియల్ కొలాటరల్ లిగమెంట్ అంటాం. ఈ రెండు లిగమెంట్స్ మనం వెయిట్ బేర్ చేయడానికి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ స్టెబిలిటీ ఉండాలి నీ జాయింట్ కంటే ఈ రెండు లిగమెంట్స్ నార్మల్గా ఉండాలి. లేదు అంటే ఎటువైపు లిగమెంట్ టేర్ అయిందో అటువైపు మన జాయింట్ అనేది ఓపెన్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ లిగమెంట్స్ ఎప్పుడైతే టేర్ అవుతాయో అది ఎమర్జెన్సీగా ట్రీట్ చేయాలి. ఈ లిగమెంట్స్ ప్రధానంగా మిడ్ సబ్స్టెన్స్ టేర్ అంటాం, అది చాలా రేర్గా చూస్తూ ఉంటాం. మధ్యలో లిగమెంట్ టేర్ అవ్వడాన్ని మిడ్ సబ్స్టెన్స్ టేర్ అంటాం. అలా కాకుండా ఈ థై బోన్ దగ్గర అతు అతుక్కునే దగ్గర కానీ, లెగ్ బోన్ దగ్గర అతుక్కునే దగ్గర కానీ టేర్ అవ్వడం ఎక్కువ రోజు ఎక్కువ సార్లు చూస్తూ ఉంటాం. ఇలాగా టేర్ అయినప్పుడు ఏంటంటే వెంటనే ఆ లిగమెంట్ని ఆ బోన్కి రీఅటాచ్ చేస్తే రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, నార్మల్ లిగమెంట్ని సేవ్ చేసినట్టు ఉంటుంది. అలా తొందరగా సర్జరీ చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ లిగమెంట్ దాని యొక్క స్ట్రెంగ్త్ కోల్పోయి ఆ టిష్యూ అనేది వేస్టేజ్ అయిపోయి ఎప్పుడో ఒక రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత ఈ లిగమెంట్ ఇంజురీస్ని అడ్వై అడ్రస్ చేస్తే కనుక ఆ లిగమెంట్ ప్లేస్లో వేరే లిగమెంట్తో మనం రీప్లేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది అవాయిడ్ చేయడానికి ఎర్లీగా ఈ లిగమెంట్ ఇంజురీస్, మెయిన్గా ఎల్సిఎల్ అండ్ ఎంసీఎల్ లిగమెంట్ ఇంజురీస్ని చాలా తొందరగా మనం రికగ్నైజ్ చేసినట్టయితే వెంటనే ఇమీడియట్గా ఒక వారం లోపల సర్జరీ చేస్తే నేటివ్ లిగమెంట్ని మనం ప్రొటెక్ట్ చేయాల్సి ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. అలాగే ఏసీఎల్, పీసీఎల్ ఇంజురీస్ ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఏసీఎల్, పీసీఎల్ ఇంజురీస్ ఉన్నప్పుడు మనం యూజువల్గా రెండు నుండి మూడు వారాలు రెస్ట్ ఇచ్చి తర్వాత నొప్పి తగ్గిన తర్వాత యాక్టివిటీస్లో ఏమైనా ఇబ్బంది ఉందా, నొప్పి ఇంకా అలాగే కంటిన్యూ అవుతుందా, ఇన్స్టెబిలిటీ, ఏసీఎల్ లేనప్పుడు ఏంటంటే కాలు ముందుకు వెనకడము, పీసీఎల్ లేనప్పుడు కాలు వెనక్కి స్లిప్ అవడము, ఈ ఫీచర్స్ చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఒక ఎంఆర్ఐ చేసి అది నిర్ధారణ చేసుకుని అప్పుడు ఏసీఎల్, పీసీఎల్ రీకన్స్ట్రక్షన్స్ ప్లాన్ చేసుకోవడం జరుగుతుందన్నమాట.
ఇమ్మీడియట్గా ఏసీఎల్ రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల రికవరీ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకొరకి ఒక రెండు నుండి మూడు వారాలు రెస్ట్ ఇచ్చి సిమ్టమాటిక్గా ఉన్న వాళ్ళకి మాత్రమే సర్జరీ అడ్వైస్ చేస్తాం. సో ఏ లిగమెంట్ ఇంజురీ అయింది, బోన్ ఇంజురీ ఉందా లేదా, దేన్ని ఏ టైంలో ఎలా ట్రీట్ చేయాలి అనేది వెంటనే సంప్రదిస్తే మేము మీకు అడ్వైస్ చేయగలుగుతాం. దాన్ని బట్టి మీరు ఆ జాయింట్ ఇంజురీస్ని వెంటనే ట్రీట్ చేసుకుని నార్మల్ యాక్టివిటీస్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.